హలో ఫుడ్ లవర్స్, ఈరోజు వీడియోలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ అండ్ ఈజీగా రొయ్యల పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం 3 గ్లాసుల నార్మల్ రైస్ తీసుకుని అందులో వాటర్ వేసి ఒక గంట సేపు నానబెట్టాలి. రొయ్యల పులావ్ తయారు చేసుకోవడం కోసం ఒక ప్లేట్లో కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ గిన్నె పెట్టి అందులోకి ఆయిల్ వేసుకోవాలి. కుక్కర్ గిన్నె కానీ లేకపోతే ఏదైనా కడాయి కానీ యూస్ చేయొచ్చు. తర్వాత ఇందులో ఆయిల్ బాగా వేడెక్కాక పలావ్ సరుకులు అయితే వేసుకోవాలి. ఈ పలావ్ సరుకులన్నీ వేసుకుని కొద్దిగా పలావ్ ఆకు కూడా వేసుకోవాలి. ఇవి వేసుకుని కాసేపు వేపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం వేపు పెట్టుకున్న పచ్చిరొయ్యలు వేసుకోవాలి. పచ్చిరొయ్యలు వేసుకున్న తర్వాత ముందుగా మనం ప్లేట్లో తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. ఇంకా ఇందులోకి పలావ్ టేస్ట్ రావడం కోసం కొన్ని ఎండుమిర్చి అయితే వేసుకోండి. ఇదైతే ఆప్షనల్ అనమాట. ఇవి వేసుకుంటే కొద్దిగా స్పైసీగా ఉండి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కాసేపు అయితే వేగనివ్వాలి. ఇవన్నీ కాసేపు వేగాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పెరుగు వేసుకోవాలి టేస్ట్ కోసం. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు, ఈ కారం ఇందులో కలిసేలాగా మనమైతే స్లోగా కలుపుకుంటూ ఉండాలి గరిటెతో. ఇలా కాసేపు కలిపాక ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం నానబెట్టిన 3.5 గ్లాసుల రైస్ అయితే వేసుకోవాలి. ఈ రైస్ మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా గరిటెతో కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకోవాలి. 3.5 గ్లాసుల రైస్ కోసం మనమైతే 6 గ్లాసుల వాటర్ వేసుకోవాలన్నమాట. డబల్ వేసుకోవాలి క్వాంటిటీకి. ఈ రైస్లో వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు తగినంత సాల్ట్ వేసి గరిటెతో మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలిసేలాగా స్లోగా అయితే కలుపుకోవాలి. గరిటెతో మొత్తం ఇలా కలుపుకున్నాక దీనిపై మూతతో క్లోజ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో బిర్యానీని అంతా ఒక 80% వరకు బాగా ఉడికిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి ఇప్పుడు కింద నుండి పైకి రైస్ని అంతా కలుపుతూ ఉండాలన్నమాట. మొత్తం రైస్ బ్రేక్ అవ్వకుండా 80% కుక్ అయిన తర్వాత ఈ విధంగా కలుపుకుని తర్వాత దీనిపైన మూత పెట్టేసి 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే అదిరిపోయే బ్యాచిలర్ స్టైల్ చాలా సింపుల్గా మనం రొయ్యల పులావ్ అయితే తయారు చేసుకున్నాము. ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.